మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. Annudhina manna అను ఆధ్యాత్మిక క్రైస్తవ దినవర్తమానిక కార్యక్రమాన్ని మానక నడిపిస్తున్న దేవునికి, ప్రతిరోజు వీక్షిస్తున్న మిత్రులకు, ఆప్తులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ ప్రత్యేకంగా నా శుభాలు, వందనాలు తెలియజేస్తున్నా. అందరూ బాగున్నారు కదా? ఈ లెంట్ డేస్ మా దేవుని మహాకృప చేత ఇంకా 7 రోజుల్లో పూర్తి చేసుకోవడానికి కూడా దేవుడు సహాయం చేయనుగాక. మా గురించి, మా పరిచర్య గురించి అనుదినము ధ్యానము చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఇంతవరకు కూడా గత 2-3 రోజులుగా ఈ మట్టల ఆదివారమును సందర్శించి కొన్ని రకాలైన గాడిదల గురించి, మన అడవి గాడిద ఇష్మాయేలు, అడవి గాడిద యొక్క స్వభావము, తరువాత వరుస క్రమంలో ఉండవలసిన గాడిదల గురించి కూడా చెప్పబడింది. ఈరోజు యాకోబు గారు తన నాలుగవ కుమారుడైన యూదాని గురించి చెబుతూ ఆదికాండము 49వ అధ్యాయము, ఆదికాండము 49వ అధ్యాయము మనము 11, 12 వచనాలు చదువుదాము. ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షాల రక్తములో తమ వస్త్రములను ఉదుగును. అతని కనులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. ఇక్కడ యాకోబు గారు తన నాలుగో కుమారుడైన యూదాని గురించి మాట్లాడుతూ యూదాని ప్రభువైన యేసుక్రీస్తుతో కూడా పోల్చి ఈ 11, 12 వచనాల్లో ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభువారు భారవాహపు పశువైన గాడిదను, గాడిద పిల్లను ఎక్కి వస్తారని జెకర్యా 9:9 ప్రకారము 4 సువార్తల్లో ఆయన చెప్పబడినట్లు ప్రవచనాలు ఎలాగైతే నెరవేరినాయో, కట్టబడిన గాడిదను, గాడిద పిల్లను తీసుకుని వచ్చి ప్రభువారు యెరూషలేము వీధులలో ఏ విధముగా ఊరేగించబడ్డారో మనము రేపు జరగబోయే మట్టల ఆదివారం రోజున దైవజనులు చాలా చాలా విషయాలు తెలియజేస్తారు. అయితే యోధాని యేసుక్రీస్తుకు పోలుస్తూ ఇక్కడ కట్టబడిన ఒక సందర్భాన్ని గూర్చి దేవుడు మన దగ్గర ప్రస్తావిస్తున్నాడు. ఏమని? ద్రాక్షావల్లికేమో గాడిదను కట్టారంట, ఉత్తమ ద్రాక్షకేమో గాడిద పిల్లను కట్టినట్లుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అన్నారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు. అంటే ద్రాక్షావల్లైన యేసుక్రీస్తుకి, ఉత్తమ ద్రాక్షావల్లైన యేసుక్రీస్తునకు గాడిద అని పిలువబడుతున్న మానవుడు కట్టబడ్డాడు. ఏమంటే యోహాను సువార్త 15వ అధ్యాయంలో ద్రాక్షావల్లికి అంటు కట్టబడినట్లు ఈ మానవ స్వభావము రీత్యా మనుష్యుడు క్రీస్తులో అంటు కట్టబడాలి, లేదా క్రీస్తులో నిలిచి ఉండాలి. క్రీస్తునకు మనము అనుసంధానము అవ్వవలసిన వారమై ఉన్నాం. ఎలాగైతే ద్రాక్షావల్లికి గొర్రె ఆ యొక్క గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి గాడిద పిల్లను కట్టారో, నిలిచి ఉన్నట్లుగా నేటి కాలమందు మనమందరము కూడా ఉత్తముడైన ప్రభువునకును ఉత్తమ ద్రాక్షావల్లిగా పిలువబడుతున్న యేసు క్రీస్తులో కూడా మనం నిలిచి అంటుకట్టబడి ఉంటే, నిలిచి ఉన్నవారు ఫలించినట్లుగా మనం కూడా ఫలించదుముగాక. ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవునిలో కట్టబడతాడో, దేవునికి అంటుకట్టబడి ఉంటాడో, మూడు రకాలైన ఆశీర్వాదాలు ఆ వ్యక్తి జీవితంలో మనం చూడగలుగుతాం. క్రీస్తులో అంటకట్టబడిన ఈ గాడిదగాను గాడిద పిల్లగాను నేటి మానవుడైన మనము ఉండగలిగితే జరిగే మూడు ఆశీర్వాదాల గురించి ప్రభు మాట్లాడుతూ, మొట్టమొదటిది ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షాల రక్తములో తన వస్త్రములను ఉతుక్కును అంటున్నాడు. బట్ట అనగా ప్రవర్తన. యెషయా గ్రంథములో మనము ఈ మాటలు చూచెదము.
నా నీతి క్రియలు మురికి గుడ్డ వలె ఉన్నాయని బైబిల్ తెలియజేస్తూ ఉంది. ఈ మురికి గుడ్డ వలె ఉంటున్న మన ప్రవర్తనను యేసు క్రీస్తు ప్రభువారులో ఏం చేయాలి అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 14, 15 వచనములోను, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనములోను అక్కడ రాస్తూ అంటున్నారు, జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణంలో ప్రవేశించినట్టు తమ వస్త్రములను ఉతుక్కుని వారు ధన్యులు అని అంటే, ప్రకటన 7:14లో గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కున్నవాడు ధన్యుడు. రక్తము అనగా క్రీస్తు యొక్క రక్తములో పశ్చాత్తాపములో ఏ విశ్వాసి అయితే ప్రభువులో అంటకట్టబడినప్పుడు క్రీస్తు వారి యొక్క రక్తములో పాప క్షమాపణ నిమిత్తము నమ్మి బాప్తీసం పొందు నిమిత్తము ప్రభు సన్నిధానమందు పాప క్షమాపణ రక్త ప్రోక్షణము కొరకు కనిపెట్టి ప్రభువుని వేడుకొని పశ్చాత్తాపులమై ఆయన రక్తములో మన ప్రవర్తనాన్ని బ్రతుకును ఉతుక్కోవాలి. రోజు మన వస్త్రములను మనం ఉతుక్కుంటాం. బైబిల్ చెప్తున్న ఒక గొప్ప సత్యం ఏంటి అంటే, ఆయన రక్తము మన ప్రతి పాపములను కడిగివేసి మనల్ని పరిశుద్ధపరిచి క్రీస్తులో మనలను నిలబెడుతుందనే విషయాన్ని మనము గ్రహించదుము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటి అనుభవం మనం ద్రాక్ష ఈ యొక్క వాటికి ఈ గాడిదను ఉత్తమ ద్రాక్షకి ఈ గాడిద పిల్లను కట్టబడి ఉండడం వల్ల ఆ ద్రాక్ష రసములో తమ వస్త్రములను, ద్రాక్ష రక్తములో తమ బట్టలను వారు ఉతుక్కుంటారని, ప్రవర్తనను సరిచేసుకుంటారని, బుద్ధులు స్వాభావిక లక్షణాలు వంటి వాటిని ప్రభు సన్నిధానమందు కడగబడిన అనుభవాల్లోకి వస్తాడని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి క్రీస్తులో మనం కనుక అంటకట్టబడితే, కట్టబడితే, గాడిద వలె ఆ ద్రాక్షావల్లికి మనం కట్టబడితే, ఆ ద్రాక్షావల్లి అయిన యేసు క్రీస్తు వారి యొక్క రక్తములో రసములో మన ప్రవర్తనను మనము ఉతుక్కుందుము గాక. ఇక రెండవది, కనుల కంట ద్రాక్షారసము ద్వారా ఎరుపెక్కిని అంటండి. ద్రాక్షారసముతో కళ్ళు, ఇంతవరకు మన కళ్ళల్లో ఉన్న పాపం, బైబిల్ ఏమంటుంది? యోబు గ్రంథములో మనం చదువుతాం, 30వ అధ్యాయము మొదటి వచనమా 31:1లో ఉంటుంది. నా కళ్ళతో నేను నిబంధన చేసుకుంటే నీ కన్యకను నేను ఎలా చూడవలెను? మత్తయి సువార్త 6వ అధ్యాయం 22వ వచనములో, దేహమునకు కన్ను దీపము గనక ఈ దీపం బాగుంటేనే దేహం బాగుంటుంది.
ఈ దేహము పరస్త్రీ యొక్క వ్యామోహాలు బట్టి, చూచిన వాటి యొక్క ఆకర్షణలు బట్టి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము వంటి ఆశలతో కలిగి ఉంటే చెడిపోతుంది కనుక ఈ కళ్ళంట ఆ ద్రాక్షారసపు యొక్క ఎరుపుతో కడుగుకుంటారు. కాబట్టి కల్మషము లేనట్లుగాను, పాపము లేనట్లుగాను, ఎక్కడను మచ్చైనను డాగైనను లేనట్లుగాను ఈ కళ్ళల్లోనంటే ద్రాక్షారసపు యొక్క ఎరుపుతో ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏ విశ్వాసి అయితే ఈ యొక్క మట్టల ఆదివారపు దినపు యొక్క సందర్భాన్ని బట్టి అతని కనులు ద్రాక్షారసము చేత ఎర్రగా మార్చబడినట్లుగా కల్ముషములను పోగొట్టుకొని ఎరుపెక్కిన కళ్ళతో, అనగా పాపము లేని పరిశుద్ధమైన కళ్ళతో, క్రీస్తు రక్తములో కడగబడిన కళ్ళతో, దీపమై ఉన్న ఈ కళ్ళకు వెలుగుగా, వెలుగైన యేసు క్రీస్తుగా మనం మలుచుకోవలసిన వారమే. ఎరుపెక్కాలి. ద్రాక్షారసం యొక్క రక్తముతో మన కళ్ళు ఎరుపెక్కాలని బైబిల్ తెలియజేస్తుంది. మూడవది మనం గమనించిన వారమైతే అక్కడ రాస్తూ అంటున్నాడు, అతని పళ్ళు పాల చేత తెల్లగా ఉండెను. ఈ పళ్ళు గురించి మనందరికీ తెలుసు. పై పన్ను యేసు క్రీస్తు, అది కదలని పన్ను. కింద పళ్ళు మానవుని యొక్క పళ్ళు, ఇది కదిలిపోయే పళ్ళు. ఈ కదిలిపోతున్న యొక్క మానవుడి యొక్క జీవితాన్ని తెల్లని అనగా క్రీస్తు యొక్క పాలు అంటే పాలు అనగా వాక్యము. వాక్యము ద్వారా ప్రభువులో అడ్డకట్టబడిన అనుభవాల ద్వారా ఈ కదిలిపోతున్న విశ్వాసి యొక్క జీవితములో ఈ ద్రాక్ష చెట్టుకును ఉత్తమ ద్రాక్షకి కట్టబడిన ఈ గాడిదకు అనుభవాలు వస్తే వాక్యము ద్వారా తమ కదిలిపోతున్న అనుభవాలకు పరిశుద్ధతను చేకూర్చువారు అవుతాం. ఎక్కడనో తొట్టిల్లిపోకుండా, ఒక బైబిల్ తెలియజేస్తుందిగా కొరింథీ పత్రికలో, తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకున్నట్లు కదిలిపోతున్న ఈ యొక్క మానవ జీవితంలో అన్ని పైనున్న వాటికి చూడండి, ఈ కదిలిపోతున్న పన్ను పైనున్న పంటికి ఆధారం లేకపోతే ఆహారము తినలేం. కాబట్టి కదిలిపోతున్న వ్యక్తి ఎప్పుడూ యేసును చూడాలి. మీరు పైనున్న వాటినే చూడండి, అక్కడ ప్రభువైన యేసు క్రీస్తు దేవుని కుడి పార్శ్వంలో ఉన్నాడు అని బైబిల్ తెలియజేస్తున్నట్లు మనమందరము కూడా కదిలిపోతున్న వారమైన మనము కదలని క్రీస్తు వైపు చూస్తూ ఆయన వాక్యములను వింటూ మరియ మార్తల వలె లేదా మరియ వలె ఆయన యొక్క సుబోధులను ఆయన పాదముల దగ్గర విని స్థిరపరచవలసిన వారమై ఉన్నాం, కడగబడవలసిన వారమై ఉన్నాం, పరిశుద్ధపరచబడవలసిన వారమై ఉన్నాం, సువాసన వెదజల్లవలసిన వారమై ఉన్నాము. గనక ఈ క్రైస్తవ జీవితంలో ద్రాక్షకి గాడిదను, ఉత్తమ ద్రాక్షకి గాడిద పిల్లను కట్టబడినట్లు నేను క్రీస్తులో కట్టబడతాను, అంటు కట్టబడతాను, ప్రభులో నిలబడతాను అని ఒక తీర్మానమును ఈరోజు మట్ల ఆదివారపు రోజున రేపు జరగబోయే కార్యక్రమాలు ఒక గొప్ప తీర్మానంతో ప్రభువా అలనాడు గాడిదకు విలువిచ్చినట్లు నాకును విలువిచ్చి మమ్మలను బలపరచండి. కట్టబడిన అనుభవాలలో నుండి మేము అనేకమైన విషయాలు నేర్చుకునేట్లు సహాయం చేయమని ప్రార్థన చేసుకున్నాం. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు భారవాహ పశువెక్కి గొర్రెపిల్లగా ఆయన వధించబడినట్లుగా చూస్తాం. ఒక గాడిదను విడిపించాలంటే నిర్గమకాండం 13:32 వచనంలో ఉంటుంది. గాడిదను విడిపించాలంటే గొర్రెపిల్ల బలి అవ్వాలి గనక ఈ గాడిద విడిపించబడాలంటే గొర్రె పిల్లగా మారిన యేసు క్రీస్తు మన కొరకు బల పశువుగా మరణించి మనకి విడుదలిచ్చారు. అట్టి ప్రభువుని మనసారా నోరారా స్తుతిస్తూ ప్రార్థించము. ప్రార్థన. పరమ తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ లెంటలోని దినాల్లో మేము ఉన్నాం ప్రభువా. నాయనా, ఈ లెంట దినములలోని 34వ రోజు ఆశీర్వాదములు మీరు మాకు అనుగ్రహించారు. ద్రాక్ష చెల్లికు గాడిదను, ఉత్తమ ద్రాక్ష యొక్క చెట్టుకు గాడిద పిల్లను అంటు కట్టబడినట్లు, తద్వారా జరుగు ఆశీర్వాదములు పొందినట్లు మేము కూడా అంటు కట్టబడే అనుభవాలు, కట్టబడిన అనుభవాలు మాకు దయచేసి మీకు మహిమ బిడ్డలకు దీవెన దయచేయమని, ఇక పరిశుద్ధ వారం అంతట్లోనూ నీ కృపను నీ బిడ్డలకు అని ఆశీర్వాదమును దయచేయమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడైన అన్యోన్య సహవాసము, అట్టు కట్టబడిన అనుభవాల్లోనూ కట్టబడిన గాడిదను విడిపించి జయోత్సాహముగా విజయోత్సవముగా నడిపించిన ప్రభువుకి ఘనత ప్రభావములో మహిమ, అలాగే గాడిద పిల్లగా తనతో అర్పించుకున్న బిడ్డలకు దేవుని కృప తోడైయుండును గాక. ఆమేన్. మరనాత.